Hello అండి, మన వంటిల్లుకు స్వాగతం. ఈరోజు మనం వెజిటేబుల్ బిర్యానీ ఫంక్షన్స్లో మాదిరిగా పొడి పొడిలాడుతూ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందామండి. ఈ బిర్యానీ తయారు చేసుకోవడం కోసం ఒక వెడల్పాటి ప్యాన్ పెట్టుకోవాలి. ఇందులో ఒక 4 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలండి. అలానే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని కూడా యాడ్ చేసుకోవాలి. ఒకవేళ మీకు నెయ్యి ఫ్లేవర్ నచ్చకపోతే స్కిప్ చేసుకుని ఆయిల్నే వేసుకోవచ్చు. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు జీడిపప్పుని యాడ్ చేసుకోవాలండి. ఈ జీడిపప్పుని చక్కగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. జీడిపప్పు మనం ఫైనల్ గార్నిషింగ్లో యూస్ చేసుకుంటే చక్కగా క్రంచీ క్రంచీగా తగిలి టేస్టీగా ఉంటుందండి. ఈ వేడెక్కిన ఆయిల్లో ఒక పావు టీ స్పూన్ వరకు షాజీరాని యాడ్ చేసుకోవాలండి. అలానే గరం మసాలా స్పైసెస్, అనాస పువ్వు, జాపత్రి, యాలుకలు, బిర్యానీ ఆకు, బిర్యానీ రాతి పువ్వు, మరాఠీ మొగ్గ, లవంగాలను యాడ్ చేసుకోవాలండి. ఈ గరం మసాలా స్పైసెస్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక నిమిషం పాటు ఫ్రై చేయాలి. ఈ స్పైసెస్ ఫ్రై అయిన తర్వాత ఒక 2 రెమ్మల కరివేపాకును కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఒక 2 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఒక హాఫ్ మినిట్ పాటు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక ఉల్లిపాయని స్లైసెస్గా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను ఒక 8 వరకు పచ్చిమిర్చిని ముక్కలుగా చేసి యాడ్ చేస్తున్నాను. నేను తీసుకున్న మిర్చి కొంచెం స్పైసీనెస్ తక్కువగా ఉన్నాయండి. మీరు తీసుకునే మిర్చిని బట్టి, మీరు తినే స్పైసీనెస్ని బట్టి క్వాంటిటీని అడ్జస్ట్ చేసుకుని వేసుకోవాలి. అలానే ఒక మీడియం సైజ్ ఆలూని పీసెస్లా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలండి. ఒక క్యారెట్ని కూడా క్యూబ్స్లా కట్ చేసుకుని వేసుకోవాలి. అలానే ఒక 10 వరకు బీన్స్ తీసుకుని 2 ఇంచ్ పీసెస్గా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఫ్రోజన్ మటన్ యూస్ చేస్తున్నానండి. పచ్చి బఠానీనైనా సోక్ చేసుకుని బాయిల్ చేసుకుని యాడ్ చేసుకోవచ్చు. అలానే హాట్ వాటర్లో వేసుకున్న మిల్ మేకర్ని కూడా యాడ్ చేస్తున్నానండి. మీకు ఏ వెజిటేబుల్స్ అవైలబుల్గా ఉంటే వాటిని యాడ్ చేసుకోవచ్చు. ఇంకా క్యాలీఫ్లవర్ కానీ, క్యాప్సికమ్ కానీ, మష్రూమ్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ వెజిటేబుల్స్ అన్నీ ఆయిల్లో బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ పసుపు, అలానే ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలండి. సాల్ట్ ఇలా వెజిటేబుల్స్లో ముందుగా వేయడం వల్ల వాటర్ రిలీజ్ అయ్యి వెజిటేబుల్స్ తొందరగా కుక్ అయిపోతాయండి. ఈ వెజిటేబుల్స్ని ప్యాన్పై మూత పెట్టుకుని సాఫ్ట్గా అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ కుక్ చేసుకోవాలి. ఈ వెజిటేబుల్స్ సాఫ్ట్గా కుక్ అయ్యాయి కదండి. ఇప్పుడు సన్నగా తరిగిన ఒక 2 టేబుల్ స్పూన్ల పుదీనాను, ఒక 2 టేబుల్ స్పూన్ల కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవాలి. ఈ పుదీనా కొత్తిమీర ఈ వెజిటేబుల్స్లో బాగా కలిసేలాగా కలుపుకుంటూ మగ్గించుకోవాలి. ఇప్పుడు వేరొక బౌల్లో 2 గ్లాసెస్ బాస్మతి రైస్ తీసుకోవాలండి. ఇక్కడ నేను తీసుకున్న రైస్ 500 గ్రామ్స్ ఉన్నాయండి. ఈ రైస్ని మనం ఒక 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసి పెట్టుకోవాలి. రైస్ పొడి పొడిలాడుతూ ఉండాలి అంటే మనం ఫస్ట్ సోక్ చేసుకోకూడదండి. సోక్ చేసుకుంటే కొంచెం సాఫ్ట్నెస్ తెలుస్తుంది. రైస్ని సోక్ చేయకుండా ఇలా కడిగి వెంటనే వేసేసుకుంటే చక్కగా పొడి పొడిలాడుతూ వస్తుందండి. ఇప్పుడు ఈ వెజిటేబుల్స్ సాఫ్ట్గా మగ్గిపోయాయి కదండి. ఇందులో ఒక పావు టీ స్పూన్ వరకు జీలకర్ర పొడిని యాడ్ చేసుకోవాలి. అలానే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పౌడర్ని కూడా వేసుకోవాలి. ఒక టీ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ని యాడ్ చేసుకోవాలండి. గరం మసాలా పౌడర్ మీరు తినే స్పైసీనెస్ని బట్టి అడ్జస్ట్ చేసుకుని వేసుకోవాలి.
ఈ మసాలా పౌడర్స్ అన్ని వెజిటేబుల్స్కి బాగా పట్టేలాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కడిగి పెట్టుకున్న సోనా మసూరి రైస్ని ఈ వెజిటేబుల్స్లో వేసి జాగ్రత్తగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. ఫోర్స్ అప్లై చేయకుండా పై పైన కలుపుకోవాలి. మనం ఫోర్స్ అప్లై చేస్తే రైస్ ముక్కలైపోతుందండి. మీరు రెగ్యులర్గా తినే ఏ రైస్తో అయినా మనం ఈ బిర్యానీని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ రైస్ని మనం ఫ్రై చేసుకున్న తర్వాత ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసెస్ వాటర్ చొప్పున యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను 2 గ్లాసెస్ తీసుకున్నాను కాబట్టి రైస్ 4 గ్లాసెస్ వాటర్ని వేస్తున్నాను. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇప్పుడు నేను మరలా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేస్తున్నానండి. సాల్ట్ వేసుకుని సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవచ్చండి. స్పైసీనెస్ కూడా సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఒక 3 మినిట్స్ పాటు మనం రైస్ని హై ఫ్లేమ్లో బాయిల్ చేసుకుంటే ఇలా చక్కగా బాయిల్ అవుతూ ఉంటుందండి. ఒకసారి మనం జాగ్రత్తగా కలుపుకుని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోవాలండి. ఒక 3 మినిట్స్ తర్వాత రైస్ ఇలా బాయిల్ అవుతూ ఉంటుందండి. ఒకసారి మనం రైస్ని పై పైన జాగ్రత్తగా కలుపుకుని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోవాలి. 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకున్న తర్వాత మూత తీసి చూస్తే రైస్ ఇలా ఉంటుందండి. ఇప్పుడు మనం ఫోర్స్ అప్లై చేయకుండా రైస్ని మరలా ఒకసారి జాగ్రత్తగా కలుపుకుని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని ప్యాన్పై మూత పెట్టుకుని ఇంకొక 5 మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలండి. 5 మినిట్స్ తర్వాత చూస్తే చూడండి, చక్కగా వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయి రైస్ అనేది చక్కగా సాఫ్ట్గా కుక్ అయిపోయింది. ఇప్పుడు మనం ఈ రైస్ని కలపకుండా ఒక 10 మినిట్స్ పాటు అలా రెస్ట్లో ఉంచేస్తే ఆ ఆవిరికి ఇంకా రైస్ చక్కగా మగ్గుతుందండి. 10 మినిట్స్ తర్వాత మూత తీసుకుని చక్కగా ఇలా అరిటాకులో వేసుకుని మనకు నచ్చిన కర్రీతో కానీ లేదా రైతాతో కానీ జీడిపప్పుతో గార్నిష్ చేసుకుని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ రెసిపీని మీరందరూ ట్రై చేసి టేస్ట్ని ఎంజాయ్ చేసి ఫీడ్బ్యాక్ తెలియజేస్తారని కోరుకుంటున్నానండి. Thank you అండి. Thank you for watching.